హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Maa Inti Abhiruchi. ఇంకా ఈరోజు వీడియోలో అయితే కప్ మెషర్మెంట్ బేకింగ్ కోసం ఏ విధంగా తీయాలని చెప్పేసి చూపించబోతున్నానండి. ఇంతకుముందు వీడియోస్లో నేను చాలాసార్లు చెప్పాను కదండి, ప్రతి ఆదివారం నేను మన ఛానల్లో ఒక బేకింగ్ రెసిపీస్ అనేది పోస్ట్ చేస్తాను అని చెప్పేసి. లాస్ట్ సండే నుంచి అయితే నేను స్టార్ట్ చేశాను అనమాట. అంటే ఇంతకుముందు ఒకసారి స్టార్ట్ చేశాను 3 మంత్స్ ముందు, అయితే అప్పుడు కంటిన్యూ చేయలేకపోయాను. ఇక నుంచి ఖచ్చితంగా మన ఛానల్లో బేకింగ్ రెసిపీస్ సండే సండే ఉంటాయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక నేర్చుకోండి. ఇంకా లాస్ట్ సండేలో అయితే బేసిక్గా ఏ వస్తువులు కావాలి బేకింగ్ కోసం అని చెప్పేసి వీడియో పోస్ట్ చేశాను. మీరు ఇంకా చూడలేదంటే ఒకసారి చూడండి, లింక్ వచ్చి డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకా ఈ రోజు అయితే కప్ మెషర్మెంట్ ఏ విధంగా తీయాలని చెప్పేసి చూపిస్తున్నానండి. మనకి బయట చూసామంటే బేకింగ్ కోసమే అని చెప్పేసి కప్ మెషర్మెంట్ అనేది ఉంటుంది. స్పూన్ మెషర్మెంట్ ఖచ్చితంగా ఉండాలండి. చాలా రకాలుగా ఉంటాయి, ప్లాస్టిక్ ఉంటుంది, స్టీల్ ఉంటుంది. ఈ విధంగా మీరు మీకు ఇష్టమైన బడ్జెట్లో మీరు చూసుకోవచ్చు. నా దగ్గర అయితే ఎక్కువగానే Cups అనేవి ఉంటాయన్నమాట, సెట్స్. ఎందుకంటే నేను హోమ్ బేకర్ని కాబట్టి చాలా నాకు ఉపయోగపడతాయని చెప్పేసి నేను ఎక్కువగానే తీసుకున్నాను. ప్రజెంట్ ఇప్పుడు వచ్చేసి నేను చేయడం లేదు కాబట్టి నాకు ఇన్ని అవసరపడలేదు, అన్నీ ఎత్తిపెట్టేసి ఇప్పుడు వీడియో కోసం అని చెప్పేసి నేను తీసాను అనమాట. ఇంకా మనకి కప్ మెషర్మెంట్కి వచ్చామంటే ఈ కప్ సెట్లో వచ్చి 4 Cups ఉంటాయి. అంతేకాకుండా 1 టేబుల్ స్పూన్ ఒకటి, హాఫ్ టేబుల్ స్పూన్ ఒకటి ఉంటుందన్నమాట. ఇంకా కప్ మెషర్మెంట్ చూసామంటే 1 కప్పు 250 ml అండి, హాఫ్ కప్పు 125 ml అనమాట. 1/3 కప్పు వచ్చేసి 80 ml వస్తుంది. ఇంకా 1/4 కప్పు వచ్చేసి 60 ml అయితే వస్తుందన్నమాట. ఇంకా టేబుల్ స్పూన్ దాకా వచ్చామంటే టేబుల్ స్పూన్స్ కూడా అంతేనండి, దానిపైన ml కూడా ఉంటుంది. ఈ టేబుల్ స్పూన్లో మొత్తం 5 ఉంటాయండి. 1 tablespoon, half tablespoon, 1 teaspoon, half teaspoon, ఇంకా పావు టీ స్పూన్ అనమాట. నేను ఇలా వీడియోలో చెప్పినప్పుడు మీకు వినడానికి కూడా కొంచెం కష్టంగా ఉంటుంది, మర్చిపోతారు కాబట్టి డిస్క్రిప్షన్లో డీటెయిల్గా రాశాను, చూడండి ఒకసారి. ఇంకా లిక్విడ్ ఇంగ్రీడియంట్స్ మనం మెషరింగ్ చేసుకోవడం కోసం అని చెప్పేసి కప్పు, కాకపోతే నేను పెద్దగా ఉపయోగించను, నేను కప్ మెషర్మెంట్తో నేను ఉపయోగిస్తాను. లిక్విడ్ ఐటమ్స్ వచ్చేసి ఎంత వేసుకోవాలని చెప్పేసి దాంట్లో కూడా మనకి మెషరింగ్ అనేది ఉంటుంది. మీకు అది ఆప్షనల్లే, కావాలనుకుంటే తీసుకోండి, లేకపోతే వద్దు. ఇంకొక విషయం ఏంటంటే మీరు ఇన్ని కప్పు సెట్స్ అయితే అవసరం లేదండి, ఒక సెట్ తీసుకోండి చాలు. ఇంకా స్టీల్లో చూసామంటే సేమ్ అలాగే మనకి ప్లాస్టిక్లో ఏ విధంగా ఉందో ఎంఎల్ ఇందులోనే అలాగే ఉంటుంది. 4 కప్సే ఉంటాయి. టేబుల్ స్పూన్ వచ్చేసి దీంట్లో ఉండదన్నమాట, విడిగా మనం తీసుకోవాలి. దీంట్లో ఎలా అంటే దీంట్లో కూడా 4 స్పూన్లు ఉంటాయి. 1 టేబుల్ స్పూన్ ఉంటుంది, 1 టీ స్పూన్ ఉంటుంది, అర టీ స్పూను, పావు టీ స్పూనే ఉంటుంది. హాఫ్ టేబుల్ స్పూన్ అయితే ఉండదన్నమాట. మనకి మార్కెట్లో చాలా రకాల Cups దొరుకుతున్నాయని చెప్పి ఆల్రెడీ నేను చెప్పాను కదండి. మీ బడ్జెట్ తగ్గట్లుగా మీరు తీసుకోండి. ఇప్పుడు నేను చివరిగా చూపిస్తున్నాను కదా, ఇదైతే నన్ను అడిగితే వేస్ట్ అనమాట. ఎందుకంటే నేను ఇంగ్రీడియంట్స్ వచ్చి మెషరింగ్ చేసినప్పుడు మిగతా కప్పులతో పోల్చుకుంటే ఈ కప్పు బాగా తక్కువగా వస్తుందన్నమాట. ఎలా లేదన్నా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయినా తగ్గుతుందనమాట. బేకింగ్‌కి మెషరింగ్ చాలా పర్ఫెక్ట్‌గా ఉండాలండి. చిటికెడు ఎక్కువ అవ్వకూడదు, చిటికెడు తక్కువ అవ్వకూడదనమాట. పర్ఫెక్ట్‌గా ఉంటేనే మనం బేకింగ్ అనేది సరిగ్గా చేయగలుగుతాము. ఇంకా బేకింగ్ కోసం ఏ విధంగా మెషరింగ్ చేయాలని చెప్పేసి చూద్దామండి. నేను ఒక కప్పు తీసుకున్నాను కదా! దీంట్లో మైదా అయితే వేసి చూపిస్తున్నాను. ఒక కప్పు అంటే ఈ విధంగా మనం ఫుల్‌గా అసలు వేయకూడదండి. మనం అన్నం వండేటప్పుడు బియ్యం కొలుస్తున్నాం కదా అని చెప్పి వేస్తాం చూసారా, అలా అయితే వేయకూడదు. ఈ విధంగా పిండి వేసిన తర్వాత మనం ఏదైనా నైఫ్ కానీ ఇటువంటిది తీసుకుని ఈ విధంగా సమానంగా చేయాలన్నమాట. తలగొట్టి వేయడం అని చెప్పి అంటారు కదా మనకు పెద్దవాళ్ళు, ఆ విధంగా సమానంగా చేసి వేయాలండి. కొంచెం కూడా ఎక్స్ట్రా అనేది ఉండకూడదు, అలా అని చెప్పేసి తగ్గి ఉండకూడదు అనమాట. మన విధంగా మనం నైఫ్తో చేసామంటే సమానంగా అయితే ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే చాక్లెట్ కేక్ చేసినప్పుడు ముప్పావు కప్పు అంటాం కదా, ముప్పావు కప్పు ఎలా తీయాలని చెప్పేసి డౌట్ ఉంటుంది కాబట్టి ముప్పావు కప్పు పెద్ద కప్పులు ఒకేసారి తీయడం కుదరదు కాబట్టి కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అందుకని చెప్పేసి ఇది అనమాట. ఇది ఎలా అంటే ఒక కప్పు పిండిలోంచి పావు కప్పు తీసేయండి. తీసేసి ఆ పావు కప్పుకి సమానంగా మనం కోకో పౌడర్ అనేది యాడ్ చేయాలన్నమాట. నేను ఆల్రెడీ మన ఛానల్లో బేకింగ్ రెసిపీస్లో చాలాసార్లు చెప్పాను, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను అనమాట. ఇప్పుడు మనం ముప్పావు కప్పు వేయాలంటే కనుక పంచదార కానివ్వండి, మీరు ఏదైనా ఈ విధంగా తీసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇంకా మీరు మైదా కానివ్వండి, షుగర్ కానివ్వండి, ఏదైనా ఈ విధంగానే చేయాలన్నమాట. ఇంక తర్వాత స్పూన్ ఏ విధంగా మెషరింగ్ చేయాలని చెప్పి చూద్దామండి. ఇప్పుడు నేను మైదానే చూపిస్తున్నాను కదా, నేను ముందు ఎలా చెప్పాను, ఫుల్గా వేయకూడదు. అలాగే బేకింగ్ పౌడర్ వేస్తున్నారంటే కనుక ఈ విధంగా సమానంగా చూసుకుని మనం బేకింగ్ పౌడర్ అయితే వేయాలండి. ఎక్కువగా అయితే అస్సలు వేయకూడదు. బేకింగ్ పౌడరే కానివ్వండి, బేకింగ్ సోడా కానివ్వండి, సాల్ట్ కానివ్వండి, ఏదైనా ఈ విధంగా సమానంగా చేసి వేయాలన్నమాట. మీకు ఎటువంటి డౌట్స్ వచ్చినా నన్ను కమెంట్లో అడగవచ్చు, నేను ఖచ్చితంగా మీకు రిప్లై అనేది ఇస్తానండి. అంతేకాకుండా నేను ఒక నెంబర్ కూడా షేర్ చేస్తాను. మీకు ఏదైనా డౌట్లు వచ్చినప్పుడు మీరు ఆ నెంబర్కి మెసేజ్ కూడా పెట్టవచ్చు. మీరు ఏదైనా కేక్స్ తయారు చేస్తున్నా కూడా మీరు దానికి పంపించారంటే కనుక మన ఛానల్లో నేను పోస్ట్ చేస్తాను. ఇంక ఈరోజు మన ఛానల్లో కప్ మెషర్మెంట్ ఏ విధంగా తీయాలని చెప్పేసి చూశారు కదండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని చెప్పి అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందంటే కనుక మీరు ఎవరైనా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయాలనుకుంటే కనుక షేర్ కూడా చేయండి. మన ఛానల్ ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే కనుక మా ఇంటి అభిరుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫేస్బుక్లోని ఇంకా ఇన్స్టాగ్రామ్లోనూ ఫాలో అవ్వండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.